తన్నులు కూలితే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు రోడ్డు మీద ప్రమాదం అయితే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు కాలేజలం కూలిపోతే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు ఎండకు పంటలు ఎండిపోతే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు నన్ను తిట్టడం కోసం మీ పైశాచిక ఆనందం మంచిదా అని బీఆర్ఎస్ నేను అడుగుతున్నా పదేళ్ళు ఏల్తిరి దోసుకుంటురి పది నెలలు కూడా కాలేదు అప్పుడే ఈ ఏడుపులు పెడబొబ్బలేంది ప్రజలు చచ్చిపోతుంటే బాధతో ప్రభుత్వానికి అండగా నిలబడాలి ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మన అందరం కలిసి కట్టుగా ఆదుకోవడానికి ఆలోచన చేయాలి ప్రజా సమస్యల్ని పదేళ్ళ పరిపాలన అనుభవం ఉన్న మీరు మాకు సూచన చేయాలి ఈ రోజు నీళ్ళ సమస్య వచ్చినా కరెంటు సమస్య వచ్చినా ప్రాజెక్టుల ప్రమాదం వచ్చినా మీ అనుభవాన్ని ఉపయోగించి ప్రభుత్వానికి సూచన చేయాలి తప్ప మీ పైశాచిక ఆనందం తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు పైశాచిక ఆనందం పొందినోడెవడు బాగుపడ్డోడెప్పుడు చరిత్రలో చూడలే